ప్రజాపాలన ప్రజల ప్రాణాల మీదికి ఇరవై మూడు డిసెంబర్ గ్రామసభలు నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం దళితుడు గ్రామసభలో అధికారుల ఎదుటే పురుగుల మందు తాగాడు. కాంగ్రెస్ అభయహస్తం ప్రజల పాలిట భస్మాసుర హస్తంగా మారింది. ప్రజాపాలన రాష్ట్ర ప్రజల ప్రాణాలను బలి తీసుకుంటుంది. సీఎం రేవంత్ సౌభాగ్యపు పరిపాలన సాగిస్తూ నిరుపేదల జీవితాలతో ఆడుకుంటున్నాడు, పాల్పడుతున్నారు. ఇందిరమ్మ ఇండ్లు జాబితా ములుగు జిల్లాలో దళితుడి ప్రాణం తీసింది. లిస్టులో పేరు లేకపోవడంతో నాగయ్య అనే రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ప్రభుత్వం తీరుపై మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ప్రజాపాలన ప్రజల ప్రాణాల మీదకు వచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయాలతో పథకాల్లో కోతలు పెడుతూ నిరుపేదల ప్రాణాలను బలి తీసుకుంటున్నాడు. కాంగ్రెస్ పాలనలో అర్హులకు ప్రభుత్వం పథకాలు అందకుండా పోతున్నాయి. ఇప్పటికే రుణమాఫీ, రైతు భరోసా అనేక మంది రైతులు రాలిపోయారు. అప్పుల బాధలు పడలేక ఆత్మహత్య చేసుకున్నారు. దళితులు గ్రామసభలు అధికారులు ఎదుటే పురుగుల మందు తాగాడు. బీఆర్ఎస్ రక్షించేందుకు ప్రయత్నించినప్పటికీ గురువారం మరణించాడు. గతంలో నాగయ్య ఇల్లు కాలిపై బూడిదైంది. ఆ ఫోటోలు అధికారులకు చూయించిన అప్పటికీ లిస్టులో పేరు రాలేదని గ్రామసభలోనే పురుగుల మందు తాగినా కాంగ్రెస్ పాలన అధికారులు ఎవరూ పట్టించుకోలేదని నిలువ నీడను కోల్పోయిన నాగయ్య కుటుంబం ఇందిరమ్మ ఇంటి కోసం అధికారులకు చూపించాడు. ప్రజాపాలన ప్రజల ప్రాణాల మీదికి ఇరవై మూడు డిసెంబర్ గ్రామసభలు నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం దళితుడు గ్రామసభలో అధికారుల ఎదుటే పురుగుల మందు తాగాడు. కాంగ్రెస్ అభయహస్తం ప్రజల పాలిట భస్మాసుర హస్తంగా మారింది. ప్రజాపాలన రాష్ట్ర ప్రజల ప్రాణాలను బలి తీసుకుంటుంది. సీఎం రేవంత్ సౌభాగ్యపు పరిపాలన సాగిస్తూ నిరుపేదల జీవితాలతో ఆడుకుంటున్నాడు, పాల్పడుతున్నారు. ఇందిరమ్మ ఇండ్లు జాబితా ములుగు జిల్లాలో దళితుడి ప్రాణం తీసింది. లిస్టులో పేరు లేకపోవడంతో నాగయ్య అనే రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ప్రభుత్వం తీరుపై మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ప్రజాపాలన ప్రజల ప్రాణాల మీదకు వచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయాలతో పథకాల్లో కోతలు పెడుతూ నిరుపేదల ప్రాణాలను బలి తీసుకుంటున్నాడు. కాంగ్రెస్ పాలనలో అర్హులకు ప్రభుత్వం పథకాలు అందకుండా పోతున్నాయి. ఇప్పటికే రుణమాఫీ, రైతు భరోసా అనేక మంది రైతులు రాలిపోయారు. అప్పుల బాధలు పడలేక ఆత్మహత్య చేసుకున్నారు. దళితులు గ్రామసభలు అధికారులు ఎదుటే పురుగుల మందు తాగాడు. బీఆర్ఎస్ రక్షించేందుకు ప్రయత్నించినప్పటికీ గురువారం మరణించాడు. గతంలో నాగయ్య ఇల్లు కాలిపై